హాయ్ అండి, అందరికీ నమస్కారం. Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణం 29వ అధ్యాయం అంబరీషుడు దుర్వాసుని పూజించుట ద్వాదశి మహిమ గురించి తెలుసుకుందాం. అత్రి మహాముని అగస్త్యునితో ఇలా చెప్పసాగాడు. సుదర్శన చక్రం దుర్వాస మహర్షిని కాపాడి అంబరీషుని రక్షించి ఉభయులకు ప్రత్యక్షమై ఆశీర్వదించి తరువాయి అంతర్ధానమైంది. ఆ వెంటనే అంబరీషుడు పరమ వినయంతో దుర్వాసుని పాదాలకు వంగి సాష్టాంగంగా నమస్కారాలు చేశాడు. ఆయన పాదాలను కడిగి ఆ పవిత్ర నీటిని తన తలపై చల్లుకొని కళ్ళలో ఆనంద బాష్పాలు నింపుకొని ఇలా అన్నాడు. ఓ మునిశ్రేష్ఠ, నేను ఒక సాధారణ గృహస్థుడను. నా శక్తి కొలది శ్రీమన్నారాయణుని సేవ చేస్తూ ద్వాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ధర్మంతో రాజ్యం పాలిస్తున్నాను. నా వలన మీకు కలిగిన కష్టాన్ని క్షమించండి. అంబరీషుడు మరలా మునిని ఆహ్వానిస్తూ అన్నాడు. మీ రాక వల్లే నాకు శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్ర దర్శనం కలిగింది. నేను మీకెంత సేవ చేసినా తక్కువే. నాకు మరలా నరజన్మ రాకుండా సదా శ్రీహరి భక్తిలో ఉండేటట్లు దీవించండి. అంతటి వినయంతో నిలిచిన అంబరీషుణ్ణి చూసి దుర్వాసుని హృదయం కరిగిపోయి ఇలా చెప్పాడు. రాజా, ఎదుటివారి ప్రాణాలు కాపాడేవాడు తండ్రితో సమానుడు. నీవు నా ప్రాణాలను రక్షించావు, నాకు ఉపకారం చేశావు. నీవు నాకు పితృపాత్రుడవు. నేను నీకు నమస్కరిస్తే వయసులో పెద్దవాడనై నీకు ఆయుష్ కోల్పోతావు. కాబట్టి నమస్కారం చేయను. కానీ నీ కోరిక తప్పక నెరవేరుతుంది. తరువాత ఆయన అంబరీషునితో సంతోషంగా సహపంక్తిలో భోజనం చేసి అతని భక్తిని మెచ్చుకొని ఆశీర్వదించి తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. అత్రి మహాముని అగస్త్యునితో ఇలా అన్నాడు. ఇది అంతా కార్తీక శుద్ధ దశమి రోజునే జరిగాయి. ఆ రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శ్వేతతలపై నుంచి లేచి ప్రసన్నంగా ఉంటాడు. అందువల్ల ద్వాదశి రోజున చేసిన పుణ్యం 5 దానాలు చేసినంత ఫలాన్ని ఇస్తుంది. ఏకాదశి ఉపవాసం చేసి రాత్రంతా హరినామ స్మరణతో జాగరించేవాడు ద్వాదశి నాడు దానం చేసి బ్రాహ్మణులతో కలిసి భుజిస్తే సర్వపాపాలు నశిస్తాయి. ద్వాదశి ఘడియలు తక్కువ ఉన్నా వేళ దాటక ముందే పారాయణం చేయాలి. ఎవరికైతే వైకుంఠం సర్వసిద్ధం అవ్వాలని కోరుకుంటారో వారు ఏకాదశి ద్వాదశి రెండు తప్పక ఆచరించాలి. మర్రి చెట్టు విత్తనం లాంటి చిన్న పుణ్యం చేసిన ఈ మాసంలో అది అపారమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆ వ్రత ప్రభావమే దేవతలకు మానవులకు మోక్ష మార్గం చూపింది. అత్రి మహాముని ఇలా ముగించాడు. ఈ కథను ఎవరు భక్తితో చదివినా విన్నా సర్వ ఐశ్వర్యాలు సిద్ధించి సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఈ కథను ఎవరు భక్తితో చదివినా విన్నా సర్వ ఐశ్వర్యాలు సిద్ధించి సంతాన ప్రాప్తి లభిస్తుంది అని అత్రి మహాముని చెప్పి ముగించారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి 29వ అధ్యాయం సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే మరెన్నో భక్తి కథలు పురాణ గాథలు వినాలి అంటే మా Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ని నొక్కండి. జై శ్రీమన్నారాయణ. Thanks for watching.